హాయ్ అండి, Usirikaya Pulihora ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ సీజన్లో ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వగరుగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది pulihora. దీనికోసం ఒక 5 ఉసిరికాయలు తీసుకుని ఇలా మిక్సీకి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులోనే వేరుశెనగపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఆవాలు, అలాగే అల్లం తురుము, ఒక హాఫ్ స్పూన్ అల్లం తురుము వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఉసిరికాయ పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు, అలాగే టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి అన్నాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర, అలాగే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకుంటున్నానండి. ఉసిరికాయలో వగరు ఉంటుంది కదా, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe to my channel.